ఐదు ఎత్తిపోతల పథకాల్ని ముంపు నివారణ ఎత్తిపోతల పథకాలని మీరు పదకొండు వందల కోట్ల రూపాయలతో దాదాపు ఒక అటు లెక్కలు పదకొండు వందల కోట్ల రూపాయలతో మీరు మొదలు పెడతా ఉన్నారు మరి ముంపే లేకపోతే లేకపోతే నీళ్ళే రాకపోతే ఎవరిని ముంచడానికి అక్కడ ముంపు కట్టాలు చెప్తు పెట్టుకోవాలి అర్థం చేసుకొని కోరుతూ ఉన్నాను చెప్పాలా మాకు ఆ బ్యాంకులో చెప్పారు ఐదు కట్టకపోతే డబ్బులేమయ్యా అని చెప్పారు మీరు ఐదు ముంపు నివారణ ఏదో కడుతున్నాడు అదా పదకొండు వేల పదకొండు వందల కోట్ల రూపాయలతో ఆశ్చర్యమైదా ఎవరికి మీకు మీకు మాకే భయం వేస్తుంది మీకు ఆశ్చర్యం అన్న కదా సంతోషంలో ఉన్నారా మీరు మీ గుంపంతా ఎందుకంటే మామూలుగా నేషనల్ హైవే రోడ్డేస్తుంది ఇరవై కోట్లు ఇరవై ఒక్క కోట్లు వేస్తుంది కిలోమీటర్ ఇదే ఈ ప్రాంతంలో యాభై రెండు కోట్లు యాభై ఎనిమిది కోట్లు అరవై ఒకటి పాయింట్ నాలుగు కోట్లు ఏందిది తీరా చూస్తే ఇది మీకు సంబంధించిన కాంట్రాక్టర్ల కంపెనీకే పోయినాయని అంటా ఉన్నారు అవునా కాదే చెప్పాలా మీరు ఇప్పుడు అదే ఉరుసులానా ఉరుసా ఉరుసా ఉన్నది ఎట్లా చెప్పాలో అది ఇట్లా అట్లా చెప్పాలి ఇక్కడి నుంచి మీరు ఇక్కడి నుంచి మీరు చెప్పాలా నేను ఆశ్చర్యపోయిన అరవై కోట్ల రూపాయలతో రోడ్ ఏంటి నిన్న నిన్న ఒకటి చూపించారు ఏంది ఇట్లాంటిది గ్రాఫిక్స్లో పొడుగ్గా బిల్డింగ్లంతా పెట్టి పైలాని కాదు అదే బొమ్మ చూపించారు వాళ్ళు మీకు గుర్తుందా మీరు పిల్లలకి బాగా గుర్తుండాలా ఐదు సంవత్సరాల క్రితం ఏడు ఏడు ఏళ్ళ క్రితం ఆయన ఒక బొమ్మ చూపించారు మనకి ఏంది ఆకాశహార్మ్యాలు తర్వాత నదుల మీద ఫ్లైఓవర్లు బోట్లలో పోయేటివి గుర్తుందా సింగపూర్ తెచ్చి పెట్టేసినా అని చెప్పారు నేను నిజంగానే ఇందులో ఇందులో ఒకటో అంతా ఉండకపోతుందా అని పోయినా ఆంధ్రప్రహ్మం కదా అసలు భూ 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 దొరకపోతే మళ్ళీ ఆగి మంగళగిరి దాకా పోయి భూది పోతున్నాను అయినా బాబు గారి ఒక చిన్న బికాజ్ ఎనీ హావ్ అథారిటీ హీ మేపి ఇది చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నేను ఆయన ఆయన గొప్ప మీరేంటి మా దగ్గర వేల కోట్ల విలువ చేసే భూములు మీ దగ్గర ఉన్నాయి దాదాపు ప్రభుత్వాన్ని రైతులు కలిపి యాభై ఐదు యాభై నాలుగు వేల ఎకరాలు ఉన్నాయి మళ్ళీ మీ కన్ను పడిందంటే ఇంకో నలభై నాలుగు పీకేస్తారు నాకు అనుమానం ఏం లేదు చెప్పాడు మీ మంత్రి అప్పుడే ఇష్టంగా ఇస్తే ఇష్టంగా తీసుకుంటాం కష్టంగా ఇస్తే కష్టంగా తీసుకుంటాం అని చెప్పాడు మీ మంత్రి మీ పురపాలక శాఖ మంత్రి కొంచెం భూములు దండిగా ఉన్నాయని అక్కడ చెప్తారు ఆయన నిజమో అప్పు ఆయన చెప్పాలి జపాన్ వెనకల సింగపూర్ వెనకల లేకపోతే ఇంగోదా ఎనకల పోయి ఇదేంజ పోయి దేవరింత ప్రతిసారి దేవరింత ఏంది ఇదే ఈ దేశంలో ప్రపంచంలోనే షావుకారులు మన దగ్గర ఉన్నారని చెప్తా ఉన్నారు ప్రపంచంలో ఒకటో షావుకారి రెండో షావుకారి మూడో షావుకారి మన దగ్గరే లక్ష లక్షల కోట్ల రూపాయలు మన దగ్గరే అట్లా వాళ్ళతో మాడుకోవచ్చు కదా పోయి ఆ సింగపూర్లు ఏంటోపాటు ఎందుకంటే వేరే దేశం పోతే కొద్దిగా విషయాలు మీకు మాత్రమే పరిమితమవుతాయనే నమ్మకమా నాకింది తెలియదు మాకేది వేరే దేశాల పోడి చూరు పోయిస్తాం అంతే మేము మాకేం అక్కడే మాకేం సేపు నా సింగపూర్లో మంగపోతావు జపాన్లో మంగపోతావు ఇంగోని మంగపోతావు ఇంగోని మంగిపోతావు ఇక్కడే ఉన్నారు కదా చాలామంది నరేంద్ర మోడీ గారు పెంచిన అదాని ఉన్నారు కదా ఓడి దగ్గర ఒక పది పదిహేను లక్షల కోట్లు ఉన్నాయి అంతేకాదు ఆ భారత ప్రభుత్వం పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు రుణమాఫీ చేసింది పన్నెండు లక్షల కోట్లు అనుకుంటా మరి కనుక మీకు ఇబ్బంది ఉందేమో లేదా కానీ ముఖ్యమంత్రి గారు మాకైతే మా లాంటి వాళ్ళు తెలిసిన వాళ్ళకి ఎందుకంటే మీరైతే మిమ్మల్ని చూసాం అసెంబ్లీలో చాలాసార్లు మాకైతే ఇబ్బందిగా ఉంది మీరు ప్రతి ఒక్కరు కోర్టు వేసుకొస్తేనే వాడు ఒక వ్యక్తి వాడి వంగి ఆ కోట్ వేసుకొని నమ్మ కాఫీ టీలు తాపించి వాడు తీరా చూస్తే వాడు మన ఉరుసు కంపెనీ పెట్టుకొని మన భూములు తీసుకుపోతాడు కానీ వాడు పైసా దాడు సో ప్లీజ్ డోంట్ డోంట్ ప్లే విత్ ద సెంటిమెంట్ ఆఫ్ ద ఆంధ్రప్రదేశ్ పీపుల్ మీకు పరిపాలన నిజంగా అభివృద్ధికి ఎట్లా ముందుకు పోవాలి ప్రజలు ముందుకు ఎట్లా తీసుకెళ్ళాలి సంక్షేమాన్ని అభివృద్ధిని ఓకే సమయంలో ముందుకు ఎట్లా తీసుకెళ్లాలంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారిని రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలతో పనిచేసిన వాళ్ళతో మీరు కనుక్కుంటే మీకు ఇస్తారు మీరైతే మూసేస్తారు ఏదైనా మాట్లాడేసి మీకు తమాష కనిపించదా చంద్రబాబు నాయుడు గారు అంతర్జాతీయ విమానాశ్రయం కడతారట ఆయన ఎక్కడ అదేది అమరావతిలో బాబు విజయవాడలో ఉంటుంది కదా ఇరవై కిలోమీటర్లలో దానికి ల్యాండ్ ఉంది అన్నీ ఉన్నాయి నాలుగు డబ్బులు నూరు ఆయన ప్రకటించారు ఈ మాట ఎందుకంటే ఏదో నేను ఊరికి చెప్పడం ఏం ప్రకటించాయంటే కృష్ణా జిల్లాకు ప్రస్తుత విమానాశ్రయాన్ని గన్నవరం అంతర్జాతీయ స్థాయికి విస్తరించడం అది ఆయన మాటే మర్చిపోయడం అని గుర్తు చేస్తా ఉన్నా మీరేమి మీరేమి అక్కడ కట్టాల్సిన అవసరంలే పక్కనే విజయవాడలోనే ఉంది మీరు మాట కూడా చెప్పినారు బహుశా మీరు చెప్పిన మాట మీద లోబడను అని మీరు తీర్మానం చేసుకుని రాజకీయాలు చేస్తారు కాబట్టి మీకు ఇబ్బంది ఏమో కానీ కొద్దిగా కూడా ప్రయత్నం చేయండి ఆయన కడతారట అక్కడ ఇంకా ఏదో పెద్ద ఈ భారతదేశం మూర్చపోయే రైల్వే రూపాయ సెంటరా రైల్వే జంక్షన్ కడతారు అక్కడ ముందు జనాలు వచ్చిపోయే బస్ స్టాండ్ ఆ ఎండగా చచ్చిపోతారు అంతా కూడా ఇక్కడ బస్ షెల్టర్లు ఆ బస్ షెల్టర్ దగ్గర కాస్త నీళ్లు ఇట్లా కనీస అవసరాలు మా అనంతపురం బస్ స్టాండ్ అంతా కట్టండి చంద్రబాబు నాయుడు గారు బహుశా మీరు అది అడిగితే డబ్బులు లేవంటారు కష్టాల్లో ఉన్నాను గల్లా పెట్టి ఖాళీ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులను అయిపోగొట్టారు లక్ష యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ పదకొండు నెలల్లో తెచ్చిన మీరు ఆ డబ్బులు ఏం చేశారో కూడా ఈ రాష్ట్రానికి చెప్పలేంతవరకు మీరు రాజ్యాంగం ఒప్పుకొని ప్రజల ఆస్తుల్ని కూడా కుదోబెట్టే పరిస్థితి అర్థం చేసుకోవాలా మీరు ఏం మీకేమర్థం అవుతుందో మాకు అర్థం కావడంలే చివరికి అప్పులు ఇచ్చిన వాళ్ళు అప్పు అడుక్కోరట మనందరికీ సంబంధించిన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించిన ఆంధ్రప్రదేశ్ ఖజానాలో నుంచి డైరెక్ట్గా తీసుకువెళ్ళిపోతారట ఇట్లా ఇట్లా అవన్నీ చాలా కాలం మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది నిన్న పునర్నిర్మాణం కాదు మీ దగ్గర నిర్మాణమే లేదక్కడ మీరు అప్పులు తెచ్చుకోవాలి మా మన మీద వేయాలి మేము కట్టాలి ఇప్పటికే మీరు పదకొండు వందల పదకొండు వందల పదిహేడు కోట్ల రూపాయలు ప్రస్తుతం అప్పుకే మీరు వడ్డీ కడతా కడతా ఉన్నారు ఇంకా డెబ్బై ఏడు వేల కోట్లు లక్ష కోట్లకు పోతే అసలు మేము కూడా నెలవారికి కూడా మేము కట్టాలి మా అకౌంట్లో మా అమ్మ నాయన వాళ్ళు ఆ ఉప్పు పప్పు చింతపండు ఖర్చులు లాగే ఆంధ్రప్రదేశ్ అప్పు కూడా ఇంత కట్టడానికి పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుందేమో కనుక మీరు ఊరికే లేనివి గ్రాఫిక్స్లో చూసుకొని ఒక దురాలోచన దూరాలోచనో మీరే చెప్పాలా దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును మీరు అన్యాయం చేస్తూ ఉన్నారు నాశనం చేస్తూ ఉన్నారు ఇది మంచిది కాదు ఇది రాయలసీమ ఉత్తరాంధ్ర ప్రాంతాలని పనంగా పెడతా ఉన్నారు సర్వం అక్కడికి తీసుకెళ్తా ఉన్నారు ప్రజలు గమనిస్తూ ఉన్నారు ప్రజలలో అసంతృప్తి పెరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంది లక్ష లక్ష యాభై నాలుగు వేల కోట్లు తెచ్చుకున్నారే ఏం చేశారో చెప్పండి కనీసం ఆ ఆరు వాగ్దానాలా సిక్స్ సూపర్ సిక్స్లో ఒక సిక్స్ కన్నా ఇచ్చారా మళ్ళీ రివర్స్ చెప్పిస్తా ఉన్నారు రివర్స్ అంటే గుర్తుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు మరొక్కసారి సలహా ఇస్తా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన రివర్స్ టెండరింగ్ విధానం అన్నది ప్రజా ఖజానా అంటే రాష్ట్ర ఖజానాకు లాభం చేకూరుతుంది కాంట్రాక్టర్ల మధ్య పోటీ ధర తగ్గడానికి ఉపయోగపడుతుంది ఇప్పుడు అమరావతిలో మీరు వేసిన టెండర్లు మూడు నుంచి నాలుగు వరకు ఎక్సెస్ కింద ఈ వేల కోట్ల రూపాయలు ఎక్సెస్ కింద ఇప్పటికొచ్చాయి రివర్స్ టెండరింగ్ విధానంలో ఖచ్చితంగా ఖచ్చితంగా డబ్బులు మా గవర్నమెంట్కి మిగులుతాయి ప్రజలకు మిగులుతాయి కలిసి అప్పుల భారం తగ్గుతుంది కనుక మీరు మీ వాళ్ళకు మేలు చేసే ఆలోచన లేకపోతే అటువంటి ముందే ప్లాన్ మీ దగ్గర ఉండకపోతే రివర్స్ టెండరింగ్ విధానాన్ని బాగా అధ్యయనం చేసి అవసరమైతే మా నాయకుడిని సలహా తీసుకొని కూడా మీరు ముందుకెళ్ళమని మళ్ళీ కోరుతా ఉన్నాం చివరిగా అమరావతి నిర్మాణం అన్నది మీ సొంత ఇంటి కార్యక్రమం కాదు పోయినసారి కూడా మీరు మీ కుటుంబీకులు అంతా కలిసే దానికి టెంకాయ కొట్టారు నాకు బాగా గుర్తుంది పైగా మీరు మీకు సంబంధించిన మాధ్యమాల్లో మా నాయకుడు రాలే అంటారు ఆఖరికి మీరు ఏ విధంగా ఏ విధంగా పంపారో మీ గుర్తుకుందో అర్థం చేసుకోవాలి ఆఖరికి కనీసం ప్రతిపక్ష నాయకుడిని ఈ రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు అప్రహతిఘాతంగా ప్రజా నాయకుడిగా రాజ్యాన్ని పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఏ విధంగా ఆహ్వానించారో గుర్తు తెచ్చుకొని కనీసం మీలో మీరన్నా కానీ ఏం పడతారో అది మీ ఇష్టం బట్ డోంట్ ప్లే విత్ ద పీపుల్ ఈ యొక్క మాట చెప్పాలనుకుంటా ఉన్నా అమరావతి సర్వస్వం కాదు మేము ఉన్నాం రాయలసీమ ప్రాంతం ఉంది ఉత్తరాంధ్ర ప్రాంతం ఉంది మెట్ట ప్రాంతాలు ఉన్నాయి గమనంలో పెట్టుకోమని మీ యొక్క పద్ధతి మార్చుకోమని చెప్పిన మాట చేయకూడదనే మీ నియమం ఇచ్చిన మాట మీద నిలబడకూడదనే మీ నియమం మార్చుకోమని నేను కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను